Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇది సండే ఫుల్ డే వ్లాగ్ అండి. సండే అయితే ఇక్కడ ఒడిస్సాలో ఒక టెంపుల్ ఉండింది, మాతరణి అని. ఆ టెంపుల్కి వెళ్ళాము. అసలు ఎంత బాగుండిందంటే చెప్తాను టెంపుల్ ఏంటి విషయాలన్నీ. ఇంకా మార్నింగ్ అయితే పనులన్నీ అయిపోయిన తర్వాత అలా ఇంకా మాది రొటీన్ స్టార్ట్ అయ్యింది. బిఫోర్ వీడియోలో కూడా చెప్పాను కదా, అక్కడ వినాయకుడిని ఎందుకు పెడతాను అంటే వెళ్ళేటప్పుడు పిల్లలు చూసి వెళ్తారు అండ్ మా హస్బెండ్ కూడా అండ్ వినాయకుడు కూడా మా వాళ్ళని, మా పిల్లల్ని అండ్ హస్బెండ్ని చూస్తారు అని నా ఫీలింగ్ అనమాట. అంటే ఇక్కడ అలా కుదిరింది, ప్రతి హౌస్లో అలా సెట్ కాలేదు, ఇక్కడ అలా అయ్యింది. ఇంకా అంతా అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కరికి వచ్చేస్తే ఇంకా దోశలు వేసేసుకున్నాం. ఆ రోజు టెంపుల్కి వెళ్ళాలన్నాం కదా, ఈజీగా ఫటాఫట్మని ఇంకా రెడీ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. అత్తయ్య మావయ్య ఉన్నారు అండ్ మా మరిది గారి పిల్లలు కూడా వచ్చారు కదా. సో ఇంకా అందరం మార్నింగ్ మార్నింగ్ గాబరా గాబరాగా ఫటాఫటమని రెడీ అయ్యాము. ఇంకా దోశ అండ్ కొబ్బరి చట్నీ చేసేసుకున్నాను. యాక్చువల్గా సండే అయితే మా ఇంట్లో మార్నింగ్ మార్నింగే చికెన్ తీసుకొచ్చేస్తారు. బట్ ఇంక ఈరోజు ఇలా వెళ్ళేది ఉంది కదా, అందుకు ఇంకా అప్పటికైతే ఏం పెట్టుకోలేదు. Early morning almost nine thirty అలా అయిపోయింది. ఎండ అయితే బాగానే స్టార్ట్ అయ్యింది. మేము ఎప్పుడు వెళ్ళేవే కాదు ఇది. మా క్వార్టర్స్కి రెండు గేట్లు ఉంటాయి, ఇది ఇంకో గేట్ అనమాట. మేము ఎయిట్ మెంబర్స్ మా కార్లో కదా. సో నేను, మా వారు, మా చిన్నది ముందుకు కూర్చున్నాము. మా హస్బెండ్ ఇంకా డ్రైవింగ్ అనుకోండి. నేను చిన్నది ముందుకు కూర్చున్నాము. అత్తయ్య, మావయ్య అండ్ మహిత్ వెనక్కి. వెనక్కి డిక్కీలో మా చిన్నవాడు, పెద్దది రెండు స్టూళ్ళు వేసుకొని కూర్చుని పోయారు. మంచిగా అయిపోయింది. ఇంకా అసలు ఎవరైనా వెనక్కి కూర్చోవాలంటే ఇదవుతారు కదా, మా పిల్లలేమో నేను వెనక్కి కూర్చుంటాను, నేను వెనక్కి కూర్చుంటానని ఇంకా ఫైట్ చేసేసుకొని మరీ కూర్చున్నారు.
ఇదే అండి మాతరిని టెంపుల్. ఇక్కడ ఐదు కొబ్బరికాయలు మొక్కుకొని అమ్మవారికి ఏమన్నా కోరుకుంటే తీరుతాయంట. అసలు మాకు అక్కడికి వెళ్ళే వరకు ఇక్కడ ఇంత జనాలు ఉంటారు అని అయితే తెలీదు. నేను టెంపుల్ది షార్ట్ వీడియో మంచిగా తీసానండి. ఇలాగా లాంగ్లో నా దగ్గర ఎక్కువగా లేదు, అందుకే నేను షేర్ చేసుకోలేదు. నేను ఒక షార్ట్ పెడతాను. అండ్ ఈ టెంపుల్కి ఎంత జనాలు ఉన్నారంటే మేము అసలు ఎంత ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. సండే తర్వాత మండే ఒడిస్సాకి న్యూ ఇయర్ అనమాట. అంటే మనకి మొన్న ఉగాది అయ్యింది కదా అలాగా. సో అందుకు ఇక్కడ వీళ్ళు సంక్రాంతి అని చెప్పి పన సంక్రాంతి సంథింగ్ అలా అంటారు. బాగా జనాలు ఉన్నారు. అక్కడ అమ్మవారికి ఏం మొక్కు చుట్టూ కొబ్బరికాయలతోనే కనిపిస్తాయి. ప్రసాదం కూడా కొబ్బరికాయతో చేసే కొబ్బరి ఉండలు ఉంటాయి కదా, అదే ప్రసాదం అనమాట. ఇంకా టెంపుల్ తర్వాత నుంచి అటు నుంచి అటే హోటల్కి వెళ్ళిపోయి అలాగే సండే అయితే లంచ్ అయితే బయట చేసేసాము, ఇంట్లో ఇంకా వండుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చేసి చక్కగా ఎక్కడ అక్కడ ఏసీలు వేసేసుకొని పడుకుని పోయాం. ఇంకా ఈవినింగ్ అంతా లెగిసి టీలు అవి తాగి అత్తయ్య గోంగూర తీసుకొచ్చారు కదా, ఒకరోజు గోంగూర పచ్చడి చూపించాను కదా. ఈరోజు ఏంటి అంటే గోంగూరని మేమైతే ఇలాగే నిల్వ చేసుకుంటాను, ఎందుకంటే నేను ఇక్కడ ఉంటాను, నాకు అస్సలు ఒడిస్సాలో అయితే గోంగూర దొరకదు. ఎప్పుడు మా అత్తయ్యలు వచ్చినా గోంగూర కరివేపాకు రెండు మస్ట్ అనమాట, కంపల్సరీగా తీసుకొస్తారు. ఎందుకంటే అవి ఇక్కడ కరివేపాకు కూడా చాలా తక్కువ దొరుకుతుంది. నేను ఇంట్లో చిన్న మొక్క పెట్టేసుకున్నాను. ఇంకా ఇలాగా అందరూ ఇలాగే చేస్తారేమో మోస్ట్లీ. వాటర్ తీసేసుకొని అందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాము. పచ్చిమిర్చి వేసుకొని గోంగూర అంతా వేసుకొని మంచిగా ఉడికించేసుకున్నాము. ఈ గోంగూర అయితే నేను ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ వరకు అలా కొంచెం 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 వాడుతూ ఉంటాను. అంటే ఎక్కువగా చికెను గోంగూర చేసుకుంటాం దీంతో. ఇంకా మళ్ళీ అది మంచిగా ఉడికిపోయిన తర్వాత పక్కకు పెట్టేసి ఆ వాటర్ అంతా డ్రైన్ అయ్యే వరకు ఉంచుకున్నాను. సేమ్ డే గోంగూర పచ్చడి కూడా చూపించాను, చేశారు అత్తయ్య. బట్ రెండు ఒకే వీడియోలో అయితే బోర్ అనిపిస్తుంది కదా, అందుకు ఇది ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. ఇంకా వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మిక్సీ చేసేసుకున్నాం. మిక్సీ చేసేసుకుని మంచిగా డబ్బాలో పెట్టి స్టోర్ చేసేసుకుంటే హ్యాపీగా వన్ ఇయర్ నిల్వ ఉంటుందంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎప్పుడు నేనైతే అన్ని డేస్ ఉంచలేదు, ఒక టూ మంత్స్ అయితే కంపల్సరీగా ఉంచుతానండి. కొంచెం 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 చిన్న కొంచెం ఒక గరిటెతో ఒక స్పూన్తో అలా తీసి వాడుకుంటా ఉంటాను. నాకు గోంగూర అంటే చాలా ఇష్టం. గోంగూరే కాదు, పుల్లగా ఉండే ఏవైనా ఇష్టమే. మ్యాంగో గోంగూర, పప్పు గోంగూర, పప్పు మామిడికాయ అవన్నీ నాకు నచ్చుతాయి. ఇంకా అత్తయ్యలు వచ్చారు కదా, పిల్లలైతే తినరు కానీ సరే బ్రెడ్ హల్వా చేద్దామా. నేను ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా చేస్తూ ఉన్నాను అండ్ బాగా ఎలా చేసినా బాగానే వస్తూ ఉండింది. సో అందుకు ఇంకా బ్రెడ్ హల్వాకైతే అలా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను.
మీరు బ్రెడ్ హల్వా ఎలా చేస్తారు? దీన్ని బ్రెడ్ హల్వా అంటారా, డబల్ కా మీఠా అంటారా అనేది ఎప్పుడూ నాకు డౌటే. నేను ఇది ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను. బ్రెడ్ అయితే ఇంకా ఇలా కట్ చేసేసుకున్నాను. బ్రౌన్ బ్రెడ్ అండి యూజ్ చేశాను, అందుకే మరీ కరెక్ట్ పీసెస్లా అయితే కట్ అవ్వలేదు. ఇంకా కడాయి పెట్టేసుకొని గీలో వేయించేసుకుంటాను నేను మోస్ట్లీ బ్రెడ్ అంతా. యాక్చువల్గా ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఆయిల్లో వేయిస్తారంట కదా మనకి ఏవైనా ఫంక్షన్స్లో చేసేటప్పుడు. ఇంకా గీ వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఒకటి, మీరు దేవుడి దగ్గర ప్రసాదం ఏం పెడతారు? అదే నేను ప్రసాదం ఆల్మోస్ట్ ఇవే పెడతాను, ఈ డ్రై ఫ్రూట్సే. కిస్మిస్ కానీ, కాజు కానీ, తర్వాత బాదం కానీ అవి పెట్టి పక్కన ఇంకో డబ్బాలో పెట్టుకుంటాను. ఎందుకంటే మిగతా ఏమన్నా అవుతాయా అవ్వవా అని నాకు డౌటు. బట్ ఇదేంటి అంటే కట్ చేసేసుకొని ఏదో ఒక స్వీట్ చేసేటప్పుడు వేసేసుకుంటాను. అందుకు ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ పెడతాము. తర్వాత డైలీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే మేము తినమండి. మా ఇంట్లో ఎక్కువగా ఏదైనా అవుతుందంటే కాజు మాత్రమే, జీడిపప్పు మాత్రమే. మా చిన్నవాడు అలా అలా తీసుకొని తింటూ ఉంటాడు. అండ్ మా హస్బెండ్ ఎప్పుడైనా, మా మహిత్ కానీ నేను కానీ అసలు వాటి జోలికి వెళ్ళం, అవేం తినంలేండి. మా వారు అంటారు మీరు హెల్తీ ఏవి తినరు అని చెప్పి. సో అలాగే నేను దేవుడి దగ్గర ప్రసాదం పెట్టింది ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఇలాంటి స్వీట్స్ ఏవైనా చేసుకున్నప్పుడు యూస్ చేసుకుంటాను. ఫ్రూట్స్ అయితే ఓకే అయిపోతాయి, మా పిల్లలు ఫ్రూట్స్ తింటారు బాగానే, యాపిల్ కానీ ఆరెంజెస్ కానీ అవి ఏమైనా పెడితే. లేదు అంటే మాత్రం ఇంకా పంచదారతో ఉంటాయి కదా అవేవి పెట్టను, అవి పెడితే తినేస్తారని చెప్పి ఇవే పెట్టేస్తాను. సో ఇంకా ఇక్కడైతే బ్రెడ్ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కకు తీసుకున్నాక మళ్ళీ కొంచెం కొంచెంగా గీ వేసేసుకొని బ్రెడ్ కూడా అలాగే వేయించేసుకుంటున్నాను. నేనైతే నాకు మా ఇంట్లో నేననే కాదు, మా నానమ్మ, డాడీ, మా అత్తాలు, మా అందరికీ ఏం తెలుసా, బ్రెడ్ ఉంటుంది కదా, పెనం పెట్టేసుకొని బ్రెడ్ చక్కగా కొంచెం నెయ్యి వేసుకొని రెండు రెండు వైపులు ఇలా మంచిగా కాల్చేసుకొని టీ కానీ కాఫీ కానీ మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ అందరికీ ఇది ఇష్టం అండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, మా అత్తాలు కానీ మా డాడీ, మా నానమ్మ, మా పెద్దనాన్న అందరికీ మాకు ఈ అలవాటైతే ఉండింది. అంటే మా తమ్ముడికి మళ్ళీ లేదు. నాకేంటే మా అత్తాలు ఏం తింటారో, మా డాడీ ఏం తింటారో, నాకు అన్నీ అవే అలవాట్లు ఉంటాయి. మా తమ్ముడు మళ్ళీ అలా కాదు, అటు ఇటుగా ఉంటాడు. నాకు మాత్రం అచ్చంగా అలాగే అలవాటు ఉండిపోతుంది అనమాట. ఈ బ్రెడ్ని రెండు వైపులా నెయ్యితో కాల్చేసి కాఫీ టీతో పాటు తింటాం, చాలా బాగుంటుంది. ఎవరికైనా అలా తినే అలవాటు ఉందా? లేకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బటరు, ఇదివరకు కూడా బటర్ కూడా కొంచెం అప్లై చేసి పెట్టేసుకునేవారు, కానీ నేనైతే నెయ్యితో మాత్రమే తింటాను.
సేమ్ నా అలవాటు మా పిల్లలకి కూడా వచ్చిందండి. కిషిత్కి అయితే ఇలా బ్రెడ్ రెండు వైపులా కాల్చేసి సాస్ కానీ తర్వాత చాక్లెట్ సిరప్ కానీ వేసిస్తే చక్కగా తినేస్తాడు. మహిత్ అయితే సేమ్ ఇంకా నాలాగే అలా బ్రెడ్ కాల్చేసి ఇచ్చేస్తే చాలు, నార్మల్గా తినేస్తాడు. ఇంకా వాడికి అవి ఇంకేం అవసరం లేదు. ఇంకా బ్రెడ్లన్నీ మంచిగా వేయించేసుకుంటున్నాను. మరీ డీప్ రోస్ట్ కూడా అక్కర్లేదు. ఎక్కువ మనం ఆయిల్లో వేయించేటప్పుడు ఏంటి అంటే అలా బ్రెడ్ వేసి చక్కగా మంచిగా డీప్ రోస్ట్ చేసేసుకోవచ్చు. బట్ మనం ఇంట్లో చేసుకునేదానికి గీతో హెల్తీగా కూడా కదా, అంటే ఆయిల్తో పోల్చుకుంటే గీ బెటరు. అంటే గీ కొలెస్ట్రాల్ అవి ఇవి అంటే ఆయిల్ పక్కన ఆయిల్ అండ్ గీ రెండు టాలీ చేసుకుంటే గీ అనేది చాలా హెల్తీ, బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది, పిల్లలకి కూడా చాలా మంచిది, సేమ్ టైం పెద్దవాళ్ళకి కూడా మంచిదే. ఇంకా బ్రెడ్ అంతా పక్కకు తీసుకున్నాక ఒక కప్పుతో పంచదార వేసేసుకున్నాను, కొంచెం వాటర్ వేసుకున్నాను. యాక్చువల్గా బ్రెడ్ హల్వా చేసినప్పుడు ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, బ్రెడ్ హల్వా కానీ క్యారెట్ హల్వా కానీ ఆల్రెడీ స్వీట్ ఉన్నవి ఏవైనా మళ్ళీ మనం దాన్ని రీకుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే షుగర్ అనేది చాలా లైట్గా వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ పంచదార అయితే చాలా తీయగా ఉంటే కూడా బ్రెడ్ హల్వా తినలేమండి, మినిమం ఉంటేనే బాగుంటుంది. నేను కొంచెమే వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది నాకు. నేనైతే నార్మల్గా నా టేస్ట్ బడ్స్ ఉంటాయి అంటారు కదా, నేను చాలా తక్కువ స్వీట్ మీద ఒక్కసారి ఎక్కువ స్వీట్ అయితే నేను తినలేను. ఇలాగే ఈ స్వీట్ ఇలాగ ఒక బౌల్ తీసుకుంటే ఒక సెవెన్ ఎయిట్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నప్పుడు ఒక చిన్న కప్పుతో పంచదార సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఫుడ్ కలర్ అనేది మీ ఇష్టం అండి, ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు లేకపోతే లేదు. నేను జస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి యాడ్ చేశాను. జస్ట్ పంచదార మనకి పాకం ఏమి రావక్కర్లేదు, కరిగితే సరిపోతుంది. ఇలా చూసాను, మంచిగా కరిగిపోయింది. జస్ట్ ఇంకా పాకం వచ్చేటట్టు కూడా అయిపోయింది. ఇంకా వేసేద్దామని చెప్పేసి బ్రెడ్ అంతా ఇంకా పంచదారలో వేసేసాను. ఇలాగే రస్కులతో కూడా స్వీట్ చేశారు, చేస్తూ ఉన్నారు కదా ఈ మధ్యకాలంలో, బాగా వైరల్ అవుతూ ఉండింది చూసారా. అండ్ బ్రెడ్తో అయితే కేకులు చేసేస్తూ ఉన్నారు. మా మరిది గారి పిల్లలు వచ్చారు కదా, వాళ్ళైతే వదిన ఏంటంటారు పెద్దమ్మ జస్ట్ మనకి కేక్ ఎంత ఈజీ తెలుసా, బ్రెడ్ పెట్టేసుకొని మనం రెండు మొత్తం ఇలా చేసేసుకుంటే ఈజీగా బ్రెడ్ కేక్ నాకు చాలా బాగా చేయడం వచ్చు అని చెప్తా ఉన్నారు పిల్లలు. అంటే యూట్యూబ్లో చూసి పిల్లలు కూడాను ఏదైనా ఈజీగా చేసేవచ్చు అని అనుకుంటా ఉన్నారు. సేమ్ ఇప్పుడు మనకి వాటర్ మిలన్ ఐస్ క్రీమ్స్ అలాంటివి ఉంటాయి కదా, జస్ట్ వాటర్ మిలన్స్ మిక్స్ చేసేసుకొని ఇంకా ఐస్ క్రీమ్ ట్రేలో పెట్టేసుకుంటే అయిపోతుంది కదా. అవి కూడా మా పిల్లలకి భలే ఇంట్రెస్ట్ అనమాట చేయడం. ఇంక ఇదంతా అలా పెట్టుకుంటే ఆ షుగర్ సిరప్ అంతా మనకి ఇలాగ బ్రెడ్ డిప్ చేసేసుకుంటుంది. తర్వాత మనం దాన్ని చక్కగా స్మాష్ చేసేసుకోవాలి. ఈవెన్ ఇలా పీసుల్లాగా కూడా ఉంటే ఇది వేరేగా ఉంటుందండి. పీస్లా పెట్టేసుకొని మనం దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసి సర్వ్ చేసేసుకుంటే అవి కూడా బాగుంటుంది. చెప్తాం కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్, అన్నీ ఒకేలా ఉంటాయి, పేర్లు వేరేగా ఉంటాయి, చిన్న చిన్న ప్రాసెస్ వేరేగా ఉంటుంది.
తర్వాత పాలు వేసుకున్నాను. ఇందులో పాలు వేస్తే డబుల్ కా మీఠా అంటారంట అనుకుంటున్నాను, పాలు వేయకపోతే బ్రెడ్ హల్వా అంటారా, అవునా కాదా కామెంట్లో చెప్పండి. ఫైనల్గా అయితే కొంచెం పాలు వేసేసుకొని మళ్ళీ మంచిగా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. బ్రెడ్ హల్వా అయితే చేసి చూడండి, చాలా అంటే నిజం ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుందేమో అని నా ఫీలింగు. ఎవరైనా తక్కువ మెంబర్స్ ఉంటారేమో బ్రెడ్ హల్వా ఇష్టం లేకుండా, అంటే ఫస్ట్ ఒక స్పూన్ పెట్టాక అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఈ సండే అయితే మాది ఇలా గడిచింది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఆల్రెడీ మన వీడియోస్ చూస్తున్న అందరికీ thank you so much. చూశారు కదా, ఈ వీడియో ఇంతే అండి. బ్రెడ్ హల్వా మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా బాయ్ బాయ్.